యాకోబు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయం నాన్న 26వ వచనం. ఎవడైనను నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకొనుచు భక్తి గలవాడనని అనుకొనిన ఎడల వాని భక్తి వ్యర్థమే. యాకోబు భక్తుడు ఈ పత్రికను రాస్తూ ఒక ప్రాముఖ్యమైనటువంటి విషయాన్ని 3వ అధ్యాయంలో కూడా రాస్తాడు ఈ నోటిని గురించి. ఆయన అంటున్నాడు, ఒక భక్తి, ఆ భక్తి పాడైపోయే ప్రమాదం ఉంది, ఆ భక్తి వ్యర్థమైపోయే ప్రమాదం ఉంది ఒక వ్యక్తిది. ఎలాగంటే నోటికి కళ్ళము పెట్టుకొనక, అంటే ఇష్టానుసారంగా మాట్లాడే మనిషి, అదుపు లేని నోరు కలిగినటువంటి మనిషి, ఎవడైనను తన నోటికి కళ్ళెము పెట్టుకొనక తన హృదయమును మోసపరుచుకుంటూ భక్తి గలవాడను అని నేను అనుకున్నట్టయితే వాని భక్తి వ్యర్థమే. ప్రియులారా, చాలా సందర్భాల్లో మన భక్తి జీవితాన్ని చక్కగా గడుపుతూ ఉంటాం. వాక్య ధ్యానము, ప్రార్థన, ఉపవాసాలు గడుపుతూ ఉంటాం. మన భక్తి జీవితంలో ఎదగాలని కోరుకుంటూ ఉంటాం. అయితే ఒక ప్రమాదాన్ని యాకోబు భక్తుడు చెప్తున్నాడు, నీ భక్తి అంతా పాడైపోయే ప్రమాదం ఉందంట. ఎలాగంటే నీ నోటి ద్వారా. ఈ నోటికి కళ్ళెము పెట్టుకోకపోతే, ఈ నోటిని నువ్వు కంట్రోల్ చేసుకోకపోతే, ఈ నోరును నువ్వు విచ్చలవిడిగా ఇష్టానుసారంగా నోటికి ఏదొస్తే అది మాట్లాడడానికి ఒకవేళ నువ్వు ముందుకు వెళుతుంటే నీ మాటలు నీ భక్తి జీవితాన్ని పతనము పాడు చేస్తాయి. ఎంత ఉపవాసం ఉండి, ఎంత ప్రార్థనలో గడిపి వాక్య ధ్యానము చేసి నువ్వు వచ్చి మళ్ళీ నీ నోరుని ఇష్టానుసారంగా వాడినావనుకో, నీ భక్తి అంతా పాడైపోయింది. చాలామంది నాకు తెలిసినటువంటి వారు ఉన్నారు, they have loose tongue అంటారు. అంటే ఎట్లాగో ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు, ఏది పడితే అది మాట్లాడతారు, వెనకాల మాట్లాడతారు, లేనిది మాట్లాడతారు, లేనిది ఉన్నట్టుగా చెప్తారు, ఉన్నది లేనట్టుగా చెప్తారు. అబద్ధాలు, మోసపు మాటలు, వివిధ రకాల మాటలతో ఇతరులని కించపరచడం, ఇన్సల్ట్ చేయడం, డీగ్రేడ్ చేయడం, ఇట్లాగ చేస్తూ వాళ్ళు ఎంత భక్తి జీవితంలో ఉంటారో అంతగా దాన్ని పాడు చేసుకుంటారు. 3 రోజులు ఉపవాసం ఉంటారు, చక్కగా ప్రార్థనలో గడుపుతారు. ఆమెను అనగానే ఆ కాంగ్రిగేషన్తో ఎవరికో ఏదో అంటారు, ఏదో అనేస్తారు. గత 3 రోజుల భక్తి మొత్తం మట్టిలో కలిసిపోయినట్టే.
నోరు. యాకోబు భక్తుడు అదే అంటున్నాడు, నోటికి కళ్ళెం పెట్టుకోకపోతే ప్రియులారా మన భక్తి జీవితం వ్యర్థమయ్యే ప్రమాదం ఉంది. ఈ రోజులలో నోరు చాలా మాట్లాడతారు మనుషులు. We speak lot, చాలా మాట్లాడుతుంటాం, మాటలు మాటలు. రోజులో మనం బాగా పని చేసేది ఏంది అంటే, ఏం పని చేస్తుంది మన అవయవాలంటే ఈ నోరే. We speak lot, బాగా వాడుకుంటాం దీన్ని కదా. యాకోబు భక్తుడు అదే 3వ అధ్యాయంలో 12వ వచనం, మొదటి 12 వచనాల్లో చూడండి, అక్కడే ఇంతకుముందు చూశారు మీరు. నా సహోదరులారా,
నా బోధకులమైన మనము మరి కఠినమైన తీర్పు పొందుదుమని తెలుసుకొని మీలో అనేకులు బోధకులు కాకుండుడి.
బోధకులమైన బోధకులు కావద్దు, ఎందుకంటే బోధకులకు కఠినమైన తీర్పు ఉంది అంటా ఉన్నాడు. 2వ వచనం,
అనేక విషయములలో
అనేక విషయములలో మనమందరము అంటే తొట్టిల్లుచున్నామని ఫుట్ నోట్లో మనం తొట్టిల్లుచున్నాము.
మనమందరము తప్పిపోవుచున్నాము, తొట్టుచున్నాము. ఎవడైనను మాటయందు తప్పని ఎడల
ఎవడైనను మాట యందు ఒకవేళ నోటి విషయంలో జాగ్రత్త వహించినటువంటి వాడు
అటివాడు లోపము లేనివాడై తన సర్వ శరీరము
ఏ లోపము లేని వాడై తన సర్వ శరీరమును స్వాధీనమందుంచుకొన శక్తి గలవాడగునంటే ఫుట్ నోట్లో నోటికి కళ్ళెం ఎవరైతే పెట్టుకుంటారో ప్రియులారా, నోరును కంట్రోల్లో పెట్టుకున్న మనిషి తన బాడీని కంట్రోల్లో పెట్టుకోగలడు, యాకోబు భక్తుడు అంటున్నాడు.
కళ్ళెము పెట్టుకొని
హల్లెలూయా. ఈ నోరు అదుపు తప్పిందంటే హోల్ బాడీ అదుపు తప్పినట్టే. ఈ నోరు కంట్రోల్లో లేదంటే నీ శరీరం అంతా కంట్రోల్ తప్పిపోద్ది. గుర్రములకు చూడండి, మనకు లోబడుటకై దాని నోటికి కళ్ళెం పెట్టి వాటి శరీరం అంతా నోటిని కంట్రోల్ చేస్తే బాడీ మొత్తం కంట్రోల్ అయిపోతుంది. గుర్రానికి కళ్ళెంతోనే కంట్రోల్ అయిపోతుంది అది. అంటే తన నోటి ద్వారా తన బాడీ, హోల్ బాడీని కంట్రోల్లో తీసుకుంటున్నాం. ఓడలు చూడండి, చాలా గొప్పవి అవి ఓడలు, కానీ గొప్పవై పెనుగాలి కొట్టుకొని పోబడినను ఓడ నడుపు వాని ఉద్దేశము చొప్పున మిక్కిలి చిన్నదగు చుక్కాని చేత త్రిప్పబడును. ఓడంత పెద్దది, చుక్కాని చేత తిప్పబడుతుంది. అలాగుననే నాల్క కూడా చిన్న అవయవమైనను బహుగా అదిరిపడును. అంటే కింద ఏమనుంది?
అతిశయపడును.
అతిశయ గర్వపు మాటలు.
ప్రియులారా, నాలుక చిన్నది కానీ దీని మాటలు చాలా పెద్దవి. నాలుక చిన్నది, దీన్ని మాట్లాడితే చూడు ఇంకా బాబా అతిశయపడితే అని ఉంటుంది ఇక్కడ. We speak lot, మనం ఎక్కువ మాట్లాడతాం, అతిశయంతో కూడిన మాటలు మాట్లాడతాం. ప్రియులారా చూడండి ఏమనుంది, చిన్న నాలుక కూడా చిన్న అవయవమైనను బహుగా అదిరిపడునంటే అతిశయపడును. ఎంత కొంచెము నిప్పు ఎంత విస్తారమైన అడవిని తగలబెట్టును. ఇప్పుడు ఒక పెద్ద అడవిని తగలబెట్టడానికి ఎంత నిప్పు అవసరం అంటారు? అడవంత నిప్ప. ఆ నిప్పును ఆ అడవిని అంటబెట్టడానికి ఎంత నిప్పు అవసరం? పెద్ద అడవిని అంటబెట్టడానికి ఎంత నిప్పు కావాలా? చిన్న అడవంత నిప్పు అవసరం లేదు. ఒక చిన్న నిప్పు ఒక్క దగ్గర పెడితే చాలు అడవి అని. ఆస్ట్రేలియాలో కొన్ని 2 సంవత్సరాల కింద చూసాం మనం, ఎవరో ఏదో అంటుకుంది, మొత్తం అడవి అంటుకుంది, లక్షల జంతువులు చచ్చిపోయినాయి, కాలిపోయి మాడి బూడిదైపోయినాయి జంతువులు. ఎక్కడో ఒక దగ్గర చిన్న నిప్పు అడవిని అంటిపెట్టేసింది. ప్రియులారా, మన నోటిని కంట్రోల్లో తీసుకోకపోతే హోల్ బాడీ కంట్రోల్ తప్పుతుంది. ఈ నోరు ఎంతోమంది బ్రతుకులకి చిచ్చు పెట్టేది. ఇది జాగ్రత్త వహించాలి. అందుకే ఏమంటుంటండి 6వ వచనంలో, నాలుక అగ్ని. ఏముంది ఇప్పుడు మన దగ్గర? నాలుక. నాలుక ఏంటిదంటే ఇది అగ్ని. ఈ అగ్ని చేత ఎంతమంది బతుకులు మంట రేపుతారో కొంతమంది. ఈ నాలుక చేత ఇతరుల జీవితాల్లో మంటలు పెడతారు, చిచ్చు పెడతారు. వారి జీవితాలు నాశనం అవడానికి ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా. కొత్త జంటనంట, భార్యాభర్తలు ఇద్దరు చక్కగా ఉన్నారంట. ఒక దగ్గర ఇల్లు కిరాయి తీసుకొని ఆ ఇంట్లో ఉన్న ఇంకొక ఆవిడకి వీళ్ళని చూస్తే ముచ్చటేస్తుంది, రెండోది అసూయ పడుతుందంట. ఇంత మంచిగా ఉన్నారు ఈ పిల్లలు, నా పిల్లలు అట్లా లేరు, నా జీవితం అట్లా లేదు, వీళ్ళు ఎంత సంతోషంగా ప్రేమగా ఉన్నారు, మాట్లాడుకుంటున్నారు, నవ్వుకుంటున్నారు అని చూసి ఓర్వలేక తట్టుకోలేక కుళ్ళు బుట్టి కడుపు మండి చిచ్చు పెట్టడానికి నిర్ణయం చేసుకుంది ఇక వాళ్ళ బతుకులో. ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. వారి విషయంలో జాగ్రత్తగా ఉండాలా. అటువంటి వ్యక్తివి నువ్వైతే నువ్వు కూడా జాగ్రత్త వహించి నీ బ్రతుకును మార్చుకోవాలి. ఈ ఎట్లా చిచ్చు పెట్టాలని ఆలోచించి భర్త ఆ యవనస్తుడు ఉద్యోగానికి పోగానే ఆ భార్యతో పోయి చెప్పిందంట, అమ్మాయితో, అమ్మా మీరు చూస్తే చాలా ముచ్చటగా ఉంటారు, నాకు భవిష్యత్తు ఇంతకు ముందు విషయాలు కూడా తెలుసు, నాకు ఆ వరం ఉంది. మీ భర్త పోయిన జన్మలో ఎవరో తెలుసా? ఉప్పు మోసేటోడు. ఏం మోసేటోడు? ఉప్పు మోసేటోడమ్మా. నా భర్త ఉప్పు మోసేటోడా పోయిన జన్మలో? నేను చాలా గ్రేట్ అనుకున్నా, ఘనుడు అనుకున్నా. నువ్వు చెప్పేది ఎట్లా నమ్మాలి నేనంటే, కావలసి ఆయన డ్యూటీ నుంచి రాగానే ఆయనకు చెయ్యన్న ఏదన్నా మెల్లగా నాకి చూడు, ఉప్పు ఉంటుందా లేదా చూడు. ఇప్పుడు కష్టపడి వచ్చినోనికి ఏముంటుంది? చెమటకి సాల్టే కదా. ఆ పిచ్చిది దానికేం తెలుసు, పిచ్చి పిల్ల. అవునా, నా భర్త నేను గ్రేట్ అనుకున్నా, ఉప్పు మోసేటోడా అని చెప్పింది. సరే, అదే మనసుతోంది. ఈరోజు రాత్రి రాగానే పడుకుంటాడు, పడుకోగానే మెల్లగా నాకి చూడాలా అని డిసైడ్ అయిపోయింది. ఇక వా పిల్లోడు ఇంటికి రాకముందే మధ్యలోనే మార్కెట్లో కలిసింది ఈమె ఆ పిల్లోనికి. బాగున్నావు నాయన, మీ కుటుంబం చూస్తే చాలా చూడముచ్చటగా ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది, కానీ నీ భార్య పోయిన జన్మలో కుక్క. ఎవరు? కుక్క ఆమె. వాడికి నా భార్య కుక్కనా పోయిన జన్మలో? కావలిస్తే చూడు, అప్పుడప్పుడు నిన్ను నాకుతుంటుంది అని చెప్పింది. ఆమెకేం చెప్పింది? నాకి చూడు అని చెప్పింది. వీనికేం చెప్పింది? నీ భార్య కుక్క, కావలసి చూడు నాకుతుంది అని. ఇద్దరు మనుషులు పాడైపోయినాయి. ఆమె పండుకున్నట్టు చేసింది, వీడు పండుకున్నట్టు చేస్తున్నాడు. ఆమెనేమో పండుకుంటే నాకుదామని, వీడేమో పండుకున్నట్టు చేసి నాకుతే చూద్దాము కుక్క నా భార్య అని. ప్రియులారా ఏమైంది తెలుసా? రాత్రి పడుకున్నట్టు చేసిరు ఇద్దరు. భార్య మెల్లగా లేచింది, మనోడు చూస్తా ఉన్నాడు, నా కుక్కనే వస్తుంది ఇంకా. మెల్లగా వచ్చి నాకడం మొదలుపెట్టింది. వీడన్నాడు, హడి హడిపో కుక్క. ఏం కుక్కను, నువ్వు పోయిన జన్మలో కుక్కవు తెలుసాను, నువ్వు పోయిన జన్మలో ఉప్పు అమ్మేటోడివి తెలుసాను, నీ బతికేందో తెలుసా, నువ్వు కుక్కవే, నువ్వు ఉప్పు నీవురా. ఆ కథ చిచ్చు పెట్టేస్తారు. ఎంతమంది ఉన్నారో ఇట్లా. ఎవరైనా మంచిగా ఉంటే ఓర్వలేరు, కుళ్ళుతో వాళ్ళని విడగొట్టే చెడగొట్టే పనులు చేస్తారు. ఏం వాడతారో తెలుసా వాళ్ళు? ఈ నోరుని. నాలుక అగ్నియే. ఇంకేమంది చూడండి, నాలుక మన అవయములలో ఉంచబడిన పాప ప్రపంచమై సర్వ శరీరమునకు మాలిన్యం కలగజేస్తుందంటే ఈ నాలుక.
సర్వ శరీరమునకు మళ్ళీ
కాబట్టి ప్రకృతి చక్రమునకు చిచ్చు పెడుతున్నది గనుక అది నరకము చేత చిచ్చు పెట్టబడును. దానికి ఒక శిక్ష ఉంది, నరకము చేత చిచ్చు పెట్టబడుతుంది.
మృగపక్షి సర్ప జలచరములలో ప్రతి జాతియు నరజాతి సాధు కాజాలును, సాధు ఆయను కూడా. ప్రియులార, మృగాలు పక్షులు మనుషుల చేత ఏమైపోయింది? సాధువుగా అయిపోయినాయి. ఇప్పుడు చూడండి, జూలో చూడండి, సర్కస్లో చూడండి, క్రూర మృగాలను ఎట్లా అంటే అట్లా ఆడిపిస్తారు. అవి కంట్రోల్లోకి వచ్చేస్తున్నాయి. క్రూరమైన మృగాలు కర్ర పట్టుకున్నారంటే కూర్చోమంటే కూర్చుంటే, లేమంటే లేస్తుంది సింహం. ఒక రింగ్ పడితే ఆ రింగ్లోంచి దూకుతుంది. మనిషి అన్నిటినీ కంట్రోల్ చేసుకుంటున్నాడు. కానీ 8వ వచనం, ఏ నరుడును నాలుకను సాధు చెయ్యనేరడు. ఈ నాలుక సరిగా కాదు ఇది. అది మరణకరమైన విషముతో నిండినది, అది నిరర్గళమైన దుష్టత్వమే. దీనితో తండ్రి అయిన ప్రభువుని స్తుతింతుము, దీనితోనే దేవుని పోలికగా పుట్టిన మనుషులను శపింతుము. ఒక్క నోటి నుండి ఆశీర్వాద వచనము శాపవచనములు బయలువెళ్ళును. నా సహోదరులారా, ఇలాగుండకూడదు. ప్రియులారా, ఇదే నోటితో ప్రభుకి స్తోత్రం స్తోత్రం అని, ఇదే నోటితో మన స్నేహితులను సహోదరి సహోదరులను శపిస్తే అది ఏం నోరు? అందుకే అంటున్నాడు, ఒక్క నోటి నుండి ఆశీర్వాద వచనము శాపవచనమును బయలువెల్లును. నా సహోదరులారా, ఇలాగుండకూడదు. నీటి బుగ్గలో ఒక్క జల నుండి తీయని నీరును చేదు నీరు ఊరునా? ఒకటే ఊట నుండి తీయగా చేదుగా వస్తాయా? వస్తే తీయగానైనా వస్తాయి, లేదా చేదుగానైనా వస్తాయి. అప్పుడప్పుడు తీయగా అప్పుడప్పుడు చేదు వస్తాయి ఊటలోంచి రాదు. నా సహోదరులారా, అంజూరపు చెట్టున ఒలీవ పండ్లైనను ద్రాక్ష తీగను అంజూరపు పండ్లైనను కాయన, అటువలనే ఉప్పు నీళ్లలో నుండి తీయని నీళ్ళు ఊరవు. మరి అటువంటప్పుడు మీ నోట్లు రెండు రకాలుగా ఎందుకున్నాయి అంటున్నాడు. కొంతమంది ఉంటారు ప్రియులారా, వారి నోరే వారి ఆయుధంగా చేసుకుంటారు. ఎన్ని అబద్ధపు మాటలో, ఎన్ని చెడ్డ మాటలో, ఎన్ని కల్పిస్తారో, ఎన్ని లేని మాట్లాడతారో, నోటితోనే బ్రతుకుతుంటారు వాళ్ళు. మన నోరును మన కళ్ళెం వేసుకోకపోతే ప్రియులారా, మన భక్తి వ్యర్థమైపోయే ప్రమాదం ఉంది, వ్యర్థమయ్యే ప్రమాదం ఉంది. హలో, వింటున్నారా? మాటల్లో శక్తి ఉంది ప్రియులారా. చూడండి ఒక మాట, సామెతలు 18:21 చదువునానా. జీవ మరణములు నాలుక వశము.
నాలుక వశము, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలము తిందురు.
జీవ మరణములు నాలుక వశము. నీ జీవము మరణం నాలుకలో ఉంది. ఒక విషయం తెలుసా? సాలమన్ ఐలాండ్స్ అని ఐలాండ్స్ ఉన్నాయి, మీకు తెలుసు. ఈ మాటల్లో ఎంత శక్తి ఉందంటే, అది చిన్న ఐలాండ్ అది. అక్కడ ఎవరికైనా కోపం వస్తే, ఎవరి మీదనైనా కోపం వస్తే, శపించాలనుకుంటే, నాశనం పలకాలనుకుంటే, వాళ్ళకున్నటువంటి సాంప్రదాయం ఏంటంటే, అక్కడ ఒక చెట్టు ఉంటే ఆ చెట్టును పోయి శపిస్తారంట, ఆ చెట్టును తిడతారంట, శపిస్తారంట. ప్రియులారా, ఆశ్చర్యంగా ఏమవుతుందో తెలుసా? వీళ్ళు వెళ్ళి శపించిన ఆ చెట్టు చచ్చిపోతుందంట. అన్నీ బాగుంటాయి. వీళ్ళంతా పోయి వారి కోపాన్ని, శాపాన్ని, శాపనార్థాలను ఏ చెట్టు మీద ఎంత మంచిగున్న చెట్టుని అందరు వెళ్ళి శపిస్తారో ఆ చెట్టు అంట ఎండిపోతుందంట, చివరికి కొట్టబడు స్థితికి వస్తుంది. అంటే నాలుకలో జీవము మరణం ఉంది. ఎప్పుడు తల్లిదండ్రులారా మీ పిల్లల్ని శపించొద్దు. వారిని యేసు నామమున దీవించండి, ఆశీర్వదించండి. నీ భార్యను ఆశీర్వదించు, నీ భర్తను ఆశీర్వదించు, నీ స్నేహితులను ఆశీర్వాదం పలుకు వారి జీవితాల్లో యేసు నామమున. శపించొద్దు, శపించొద్దు. ఒక మాట చూడండి, మత్తయి సువార్త 15:18లో అంటాడు, హృదయం నిండి ఉన్న దానిని బట్టి నోరు, నీ మాటలు బట్టి నువ్వెవరో చెప్పొచ్చు, నీ బ్రతుకు చెప్పొచ్చు. పాత రోజులలో హాస్పిటల్ పోతే ఏం తెరవమంటుండే డాక్టర్? అప్పుడు ఈ బ్లడ్ టెస్ట్లు అవన్నీ లేవు, డయాగ్నోస్టిక్ సెంటర్ లేనప్పుడు చిన్న బ్యాటరీ తీసుకొని నోరు తెరవమంటుండే. నోరు నీ నాలుకను చూసి రోగాన్ని కనిపెడుతుండే. నాలుకను చూసి, నీ నోరును చూసి చెప్పొచ్చు నీ బ్రతుకుని. మన నోరును బట్టి చెప్పొచ్చు ఈయన భక్తి పరుడా భక్తిహీనుడా. ఆయన మాటలను బట్టి చెప్పొచ్చు దేవునిలో ఎదుగుతున్న వ్యక్త, దేవునిలో ఎదగని వ్యక్త. ఆ మాటలను బట్టి చెప్పొచ్చు ఈయన దేవుని సంబంధ అపవాది సంబంధ. ఆ మాటలను బట్టి చెప్పొచ్చు ఈయన జ్ఞానియా అజ్ఞానియా అని. మాటలను, ఎందుకంటే హృదయము నిండి ఉన్న దానిని బట్టి నోరు మాట్లాడతా. నువ్వెవరో నీ హృదయం ఎవరు చూడలేరు, కానీ మన హృదయాలు ఎవరు చూడలేరు. కానీ మన హృదయంలో ఏముందో మాత్రం అర్థమవుతుంది. ఏంటిదంటే మన మాట బట్టి, మన భక్తి జీవితమా, భక్తిహీనతనా, జ్ఞానియా అజ్ఞాన, మంచి వ్యక్త మూర్ఖుడా, భక్తిపర్రాలా గయ్యాలిదా, లోకస్తుడా లేదా దేవుని సంబంధ అన్నటువంటి విషయాలు నువ్వు మాట్లాడే మాటలను భక్తి నీ జీవితాన్ని అంచనా వేయచ్చు. కనుక మన నోటి విషయంలో చాలా జాగ్రత్తగా చూడండి. ప్రసంగి గ్రంథం 3వ అధ్యాయం 7వ వచనం చదవండి. మాట్లాడుటకు చదువు నాన్న.
చింపుటకు, కుట్టుటకు,
చింపుటకు, కుట్టుటకు,
మౌనముగా నుండుటకు,
మౌనంగా నుండుటకు, మాట్లాడుటకు,
మాట్లాడుటకు, ప్రేమించుటకు, ద్వేషించుటకు, యుద్ధము చేయుటకు, సమాధానపడుటకు, కష్టపడిన వారికి తమ కష్టము వలన వచ్చిన లాభమేమి? నరులు అభ్యాసము పొందవలెనని.
చాలా. అంటే ప్రతిదానికి ఒక టైం ఉంది ప్రియులారా. అవసరాన్ని బట్టి మాట్లాడాలి, అనవసరంగా ఏమి మాట్లాడొద్దు. మాట్లాడుటకు మౌనంగా ఉండుటకు ఒక టైం ఉందని అంటా ఉన్నాడు. There is a time for everything. ఏం లేకుండా కొంతమంది మాట్లాడుతూ ఉంటారు. అబ్బాబ్బాబ్బా. చింపుటకు, కుట్టుటకు, మౌనంగా నుండుటకు, మాట్లాడుటకు ప్రతిదానికి టైం ఉంది. జ్ఞాని ఎప్పుడు పడితే అప్పుడు మాట్లాడడు, అవసరాన్ని బట్టే నోరు తెరుస్తాడు జ్ఞాని. Praise the lord, హల్లెలూయా. అనవసరంగా తెరవడు. అందరు మాట్లాడుతున్నారు కదా అని మాట్లాడాడు జ్ఞాని. అవసరమైన దానినే మాట్లాడతాడు. చాలా అమూల్యమైన మాటలు మాట్లాడతాడు. ఆయనకు తెలుసు ఏ టైంలో మాట్లాడాలో, ఏ టైంలో మౌనంగా ఉండాలో. సామెతలు చూడండి 21:23. సామెతలు 21:23 వచనం. నోటిని నాలుకను భద్రము చేసుకునివాడు శ్రమల నుండి తన ప్రాణమును కాపాడుకుంటాడు. హల్లెలూయా. ఎవరైతే నోటిని భద్రం చేసుకుంటారో వారి జీవితంలో శ్రమల నుండి తమ ప్రాణాలను కాపాడుకుంటారంట. అంటే దీని అర్థమైంది, మన నోటి వల్లనే మనం శ్రమలు తెచ్చుకుంటున్నాం, ప్రాణాపాయ స్థితి తెచ్చుకుంటున్నాం. చాలా సంవత్సరాల కిందట చిన్న నోటి మాటలు మీకు తెలుసు, ఓల్డ్ సిటీలో మిర్చి బండి దగ్గర గొడవైంది. అమ్మేటోనికి కొనేటోనికి వాళ్ళెవరో తెలియదు, బద్ధశత్రులు కాదు, ఆస్తి పంపకాలు లేవు, ఏమీ లేవు. ఆ టైంలో నేనున్నప్పుడు అక్కడ ఉన్నప్పుడు జరిగిన విషయం ఏంటంటే, అక్కడ పేపర్లో చూశాను నేను. జరిగింది ఏంటంటే, ఆనియన్ ఎక్కువ కాస్ట్లీ ఉండే ఆ రోజు. ఆనియన్ బదులు క్యాబేజ్ వేసిస్తున్నారు అప్పుడు మిర్చితో పాటు బండి దగ్గర. కొనడానికి వచ్చిన వ్యక్తి ఏమన్నాడంటే, నేను పైసలు సరిగా ఇస్తున్నా కదా, నాకు ఆనియన్ వేయి. ఆయన అన్నాడు, ఆనియన్ కాస్ట్లీగా ఉంది, నేను వెయ్యను. మాట మాట పెరిగింది, చివరికి ఒక మర్డర్ అయిపోయింది. వీడెవరికో వాడికి తెలియదు, వాడెవడో వీనికి తెలియదు. మాట ఒక మృత్యువును తీసుకొని వచ్చింది. అక్కడ హత్య జరిగేలా చేసి మాట.
ఇంకోసారి పాండవ దగ్గర గొడవలు అంటే మాటలు తెలియకపోతే క్లియర్గా ఎంత ప్రాబ్లమో చూడండి. అందుకే క్లియర్గా మాట్లాడుకోవాలా, కన్ఫ్యూజ్డ్గా మాట్లాడుకోవద్దు. పాండవ కాడ వాడు పాన్ వేస్తాడు కదా, కొండానికి పోయినోడు అన్నాడంట సున్నం ఎక్కువయ్యి అన్నాడంట. ఏమేమన్నాడు? సున్నం ఎక్కువేయమంటే వాడన్నంట, సున్నం ఎక్కువేయమంటున్నావు పళ్ళు రాలుతాయి అన్నాడంట. ఏం రాలుతాయి? నాకు పళ్ళు రాలుతాయి అంటావా అని కొట్టుకున్నారు ఇద్దరు. ఇద్దరు కొట్టుకుంటుంటే పక్కోళ్ళు వచ్చి విడిపించారు. ఎందుకురా గొడవ పడుతున్నారంటే, నేనేం లేదు సున్నం ఎక్కువేయమన్నా, వాడేమో సున్నం ఎక్కువ వేస్తే పళ్ళు రాలుతాయి అన్నాడు. గొడవ పడి నిజంగానే పళ్ళు రాలిపోయినాయి కొన్ని కొన్ని. ఏంటంటే వీడు అన్నది ఏంటిదంటే సున్నం ఎక్కువ అంటే ఆ వ్యక్తి అన్నది ఏంటంటే సున్నం ఎక్కువైతే పళ్ళు రాలిపోతాయి అన్నాడు. సున్నం ఎక్కువేస్తే ఏమవుతాయి? నీ వీడేమనుకున్నాడు, సున్నం అడిగినందుకు నా పళ్ళు రాలిపోతాయి అనుకుంటున్నాడు. గొడవ పడ్డాడు. చూడండి, చిన్న చిన్నగా మాట పెద్ద సమస్యలు వస్తాయి. ప్రియులారా, ఈ నోరు చాలా జాగ్రత్త వహించాలి, అవసరాన్ని బట్టే మాట్లాడాలి. దీనికి అప్పుడప్పుడు అనిపిస్తుంది మనుషులకు, దీనికి ఒక జిప్ ఉండి పెద్ద తాళం బుర్రేసి ఆ తాళం చేయి సముద్రంలో పడేస్తే ఎంత బాగుండి అనిపిస్తుంది. ఎన్ని గొడవలు తప్పుతాయి ఇళ్ళల్లో. ఇళ్ళల్లో గొడవలు వచ్చేది ఎక్కడి నుండి? ఎగిరెగిరి పడుతుంది. అతిశయపడు నన్ను విన్నాం కదా. నోటిని కాపాడుకొనివాడు తన ప్రాణమును కాపాడుకొనును. చూడండి 16వ అధ్యాయం 24వ వచనం. అక్కడే ఇంపైన మాటలు తేనె పట్టు వంటివి, అవి ప్రాణమునకు మధురం. ఇంపైన మాట, మంచి మాటలు ఇంపుగా మాట్లాడాలి, మంచి మాటలు మాట్లాడాలి, కృపాసహితమైన మాటలు మాట్లాడాలి, రుచికరమైన మాటలు. కొలస్సీ 3:16 అంటాడు కదా, మీ మాటలు ఎట్లాగుండాలంట? ఉప్పు వేసినట్టుగాను కృపాసహితంగా మీ మాటలు ఉండనియండి అంటాడు. ప్రియులారా, నోరుంది కదా అని మనం ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే ప్రియులారా చాలా డేంజర్ మన జీవితంలో. మన భక్తి జీవితం అంతా స్పాయిల్ అయిపోతుంది. దేవుడు ఎవరిని వదిలిపెట్టాడు నోటి విషయంలో. చూడండి సంఖ్యాకాండం 20 అధ్యాయం 3 నుంచి కీర్తనలు చూడండి. కీర్తనలు 106వ కీర్తన 32, 33 చదవండి. ఆ విషయాన్ని మనం సంఖ్యాకాండం 20 అధ్యాయంలో చూస్తాము, కానీ ఆ ఒక్క వచనంతో మనకు అర్థమవుతుంది. 106వ కీర్తన 24వ వచనం.
24.
32 నుంచి 32, 33.
మోరిబా జలముల యొద్ద వారు కోపం పుట్టించిరి.
మోరిబా జలముల యొద్ద వారు ఆయనకు కోపము పుట్టించిరి, కావున వారి మూలంగా మోషేకు బాధ కలిగెను.
కావున వారి
ఎట్లనగా వారు అతని ఆత్మ మీద తిరుగుబాటు చేయగా అతడు తన పెదవులతో కాని మాట, మోషే భక్తుడు కాని మాట పలికినందుకు కనాను దేశంలో ప్రవేశింపలేకపోయాడు. ఒక కాని మాట పలికాడు. భక్తున్నే ప్రియులారా, మోషే భక్తున్నే ప్రభువు వదలకపోతే కాని మాటలు మాట్లాడే మనల్ని వదిలిపెడతాడా ప్రభు? న్యాయం తీర్చడా? తీర్పు తీర్చడా ఆయన? వెనకాల ఎంత మాట్లాడుకుంటాం ఇతరుల గురించి, గర్వపు మాటలు, సనుగుడు మాటలు, గునుగుడు మాటలు, ఇన్సల్ట్ చేసే మాటలు. ఏమున్నది మనకంటే మన బ్రతుకుకి ఏమి ఉండదు, కానీ నోరు మాత్రం ఎగిరెగిరి పడుతుంటుంది, అదిరి పడుతుంటుంది. అయ్యో, నోటి విషయంలో జాగ్రత్త వహించాలి. మత్తయి సువార్త 12:36, 37 వచనాలు ఇట్లా, మనుషులు పలుకు ప్రతి వ్యర్థమైన మాటకు విమర్శ దినమున లెక్క ఒప్పచెప్పవలెను. ప్రతి మనిషి తన జీవితంలో మాట్లాడిన ప్రతి వ్యర్థమైన మాటలకు, పనికిరాని మాటలకు లెక్క ఒప్పజెప్పాలి. తెలుసా, మనం ఇతరుల గురించి ఏమేం మాట్లాడినామో ఆ వ్యక్తికి తెలియకపోవచ్చు, ఇంకొక వ్యక్తికి తెలియకపోవచ్చు. కానీ మోషే గురించి మాట్లాడుకుంటే, ఆరోను మిరియాములు మాట్లాడుకుంటే యెహోవా వినెను అన్న మాట ఉంటుంది. పంచాయతీ పెట్టేసిండు ప్రభు, రండి ప్రత్యక్ష గుడారంలోనికి. మిరియామును శిక్షించిండు, కుష్టు పుట్టింది, పాలెం బయటకు వెళ్ళాల్సి వచ్చింది. మాట మాట. ప్రియులారా, మనం మాట్లాడే ఈ విషయం ఎప్పుడు అర్థం పెట్టుకోవాలి. మన జీవితంలో ఎప్పుడు గుర్తుండిపోవాలా, నేను మాట్లాడే ప్రతి మాటకి దేవునికి లెక్క ఒప్పచెప్పాలి. ఎవరి గురించి అయినా, దేని గురించి అయినా, ఎప్పుడైనా. అవన్నీ మనం అనుకుంటాం, నేను మాట్లాడినా అయిపోయింది అనుకుంటాం, అయిపోలే, అవన్నీ లిఖితమవుతున్నాయి. వాటన్నిటికీ లెక్క ఒప్పచెప్పాలి. ఒక వ్యక్తి మీద సనిగిండొచ్చు, దైవజనుని మీద సనిగిండొచ్చు, దైవజనురాల మీద సనిగిండొచ్చు, నీ తల్లిదండ్రుల మీద, భార్య మీద, పిల్లల మీద, భర్త మీద, వెనకాల చెడ్డగా మాట్లాడిండొచ్చేమో. ఎవ్వరూ లేరు మీరు మాట్లాడేటప్పుడు, నాలుగు గోడల మధ్యలోనే మాట్లాడారు. మీరు అనుకున్నారు ఇంకెవ్వరికీ తెలియదని, నిజమే తెలియదు, కానీ ప్రభుకి తెలుసు. ఆ మాటకి ఒక దినాన లెక్క ఒప్ప చెప్పాలి.